స్థాపయామి పూజయామి. అనేకాహార సంయుక్తం నానామణి విరాజితం రత్న సింహాసనం దేవ్య ప్రీత్యార్థం ప్రతిగృహ్యాతం శ్రీ హరిహరసుతయ్యప్ప స్వామినే నమః. ఆసనం సమర్పయామి. వాటర్ తీసుకోండి. భూతనాథ నమోస్తుతే నరకార్ణవతారక పాద్యం గృహ దేవేశ మమ సౌఖ్య వివర్ధయ శ్రీ హరిహరసుతయ్యప్ప స్వామినే నమః. పాదయోపాద్యం సమర్పయామి. జ్యేష్ఠరూప నమోస్తుభ్యం భస్మోద్ధూలిత విగ్రహ చైత్ర్యాత్ర విభూతత్వం గృహణార్ఘ్యం మయా అర్పితం శ్రీ హరి స్వామినే నమః. దివ్యచందనం సమర్పయామి. ఆభరణం హిరణ్యహార కేయూర గైవయమణి కంకణై భూషణ హర్యుక్తం గృహణ పురుషోత్తమం శ్రీ హరిహరసుతయ్యప్ప స్వామినే నమః. ఆభరణార్థం అక్షితాన్ సమర్పయామి. అక్షితాన్ ధవలాన్ దివ్యాన్ శాలియాన్ తాండులాన్ హరిద్ర మిశ్రితాతుభ్యం గృహణాసుర సంహార అక్షితాన్ సమర్పయామి. పుష్పం అఘోర పరమ ప్రఖ్యాచింత్యావ్యక్త లక్షణ అనంతాదిత్య పుష్పాన్ని ప్రతిగృహ్యాతం శ్రీ హరిహరసుతయ్యప్ప స్వామినే నమః. పుష్పం సమర్పయామి. ఓం శ్రీ హరిహరసుతయ్యప్ప స్వామి ఆదాంగ పూజాం ప్రారంభం. ఓం పంపాలయాయ నమః పాదౌ పూజయామి. గహ్యాదిభ్యో వస్తే నమః గల్ఫౌ పూజయామి. అంకుశధరాయ నమః జాంగే పూజయామి. జగన్మోహనాయ నమః జానూని పూజయామి. ఉద్ధామ వైభవాయ నమః ఊరు పూజయామి. కండేరికేరితన్యాయ నమః కటిం పూజయామి. హరిహరపుత్రాయ నమః గుహ్యం పూజయామి. దక్షిణామూర్తిరూపకాయ నమః నాభిం పూజయామి. వరదానకీర్తయే నమః ఉదరం పూజయామి. త్రిలోక జ్ఞానాయ నమః త్రిలోక జ్ఞానాయ నమః ఉదరం పూజయామి. త్రిలోక జ్ఞానాయ నమః.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతాభిధానామపి ఉత్తర భోజనం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి. పాదౌ ప్రక్షాళయామి. శుద్ధాచమనీయం సమర్పయామి. అక్షతలు తీసుకోండి. అక్షతలు తీసుకోండి. పూయివలేసక పూరైనాగ వల్లీదలైతూర్య ముక్తచూర్ణ సమాయుక్తాంబూలం తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. తాంబూలానంతరం వాటర్ తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కర్పూరం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే కన్నిమూల గణపతి భగవానియే అచ్చం కోవిలరసే అనాథ రక్షకనే ఆర్యన్ కావిలయ్యనే ఆనంద రూపిణే పంపా నదియే పంపా శిశువే పందలతు కుమారనే పందలతు రసే 18ఆం పడి కరుప్పే కరుప్ప స్వామియే కన్నన్ సోదరనే కరుణామూర్తియే కలియుగ వరదనే కంకండ దైవమే కాంతమల వాసనే కాంతమల జ్యోతియే కదత్తు స్వామియే వీరాది వీరనే వీరమణి కంఠనే శాంత స్వరూపనే శబరిమల నివాసియే మాలికాపురతమ్మ మంజుదేవి లోక మాతావే నాగరాజావే కాత్తి రక్షకున్నే అభిషేక ప్రియనే నెయ్యాభిషేక ప్రియనే పాలాభిషేక ప్రియనే పన్నీరాభిషేక ప్రియనే ఇరుముడి ప్రియనే ఏకాంత వాసనే ఓవర స్వామియే ఓవరింతోలరే పెన్పులి వాహననే మోహిని సుతనే నిత్య బ్రహ్మచారియే శ్రీధర్మ శాస్తావే మేర్మేరు శాస్తావే స్వామియుడ సన్నిధానమే ఆలుదా మేడే ఆలుదా నదియే భూమి ప్రపంచనే మోక్షదాయకనే గణపతి సోదరనే పంబా నది స్నానమే పంబా జ్యోతియే పంబా సద్దియే నీలమల నివాసియే శబరి పీఠమే భస్మ కులమే పొన్నాంబల నివాసియే తిరువాభరణధారియే జ్యోతి స్వరూపనే మకర జ్యోతియే కలత్తుకులై బాలకనే మాండవ్యపురమణికంఠనే మదగజ వాహననే ఓంకార స్వరూపనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే ఆశ్రిత వత్సలనే అనాథ రక్షకనే అంబికా సుతనే అంబుజలోచననే కర్పూర పరిమళ ప్రియనే దీనదయాలయనే తపోనిధియే పంచగిరి నివాసనే పరబ్రహ్మమూర్తియే భూతనాథనే మహిషమర్దనే మణికంఠ దైవమే మంజుమాతావే శరవణ సోదరనే శరణాగత వత్సలనే శరణు ఘోష ప్రియనే సచిదానంద స్వరూపనే సకల కళారూపనే అగ్నిగుండమే మా కుల దైవమే అయ్యప్ప దైవమే జ్ఞానమూర్తియే గౌర పూజిత దైవమే శత్రు సంహార మూర్తియే శరంగుత్తి ప్రియనే సిరియాన పట్టమే పెరియాన పట్టమే 18 సోపానాధిపతియే పరశురామ స్థాపిత పీఠమే పరాశక్తియే సర్వరోగ నివారణ ధన్వంత మూర్తియే భూమి ప్రపంచనే మోక్షదాయకనే గణపతి సోదరినే సుబ్రహ్మణ్య సోదరినే శ్రీ హరిహరసుతనానంద చిత్తన్ అయ్యనయ్యప్పన్ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. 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 నువ్వు కూడా ఒకసారి నన్ను స్వామి.
ఓం స్వామియే ఓం స్వామియే ఓం స్వామియే
శరణమయ్యప్ప. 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 సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాద నిరంతరం శాస్తారం ప్రణమామ్యహం స్వామియే శరణమయ్యప్ప.
మత్తమాతాంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రువినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పాండ్యేశ వంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తాత్తారం పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
పంచరత్నమేతోభ్యో నిత్యం స్తోత్రపఠేనః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రావసతి మానసే.
స్వామియే శరణమయ్యప్ప.
అరుణోదయ సంకాసం నీలకుండలధారణం నీలాంబరధరం దేవం వందేహం బ్రహ్మనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
చాపబాణం వామహస్తే చిన్ముద్రాణం దక్షిణకరే విలసత్కుండలధరం దేవం వందేహం విష్ణునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
వ్యాఘ్రరూఢం రక్తనేత్రం స్వర్ణమాలా విభూషణం వీరపట్టధరం దేవం వందేహం శంభునందనం.
స్వామియే శరణమయ్యప్ప.
కింకింద్యానో భూపేతం పూర్ణచంద్రనివాసనం కిరాతరూప శాస్తారం వందేహం పాండ్యనందనం.
స్వామియే శరణమయ్యప్ప.
భూతభేతాల సంసేవ్యం కాంచనాద్రినివాసనం మణికంఠమితి ఖ్యాతం వందేహం శక్తినందనం.
స్వామియే శరణమయ్యప్ప.
శబరీ పర్వతే పూజ్యం శాంతమానస సంస్థుతం భక్తహౌక పాపహర్తారం అయ్యప్పన్ ప్రణమామ్యహం.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామియే శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే.
శరణమయ్యప్ప. సమస్త మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు. ఓం శ్రీ హరిహరసుతయ్యప్ప స్వామినే నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఆందోళికాది సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార దేవోపచార పూజాన్ సమర్పయామి. మళ్ళీ తీసుకుని అదే నీళ్ళతో కడుక్కోండి. యస్య స్మృత్యాసనమోక్త్యాపహ పూజా క్రియాది శూన్యం సంపూర్ణాతం యత్ సంయోవంది మహేశ్వరం మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వర యత్ పూజితం మాయాదేవ పరిపూర్ణం తదాస్తు. అనాయ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాయ శ్రీహరిహర సుతయ్యప్ప సుప్రదో సుప్రసన్నో భవంతు. అస్మిన్ గృహే సమస్త సన్మంగళాని భవంతు. శ్రీ అయ్యప్ప అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అపరాధ సహస్రాణి క్రియంతే సంమాయాదాసోయమితి మామత్వక్షమాస్వ పరమేశ్వర ఆవాహనం నసనామి నసనామి విసర్జనం పూజా విధానం నస్నామి క్షమాస్వ పరమేశ్వర సర్వాపరాధన్ క్షమాస్వత్వం శ్రీ హరిహరసుత అయ్యప్ప స్వామి అనుగ్రహ ప్రసాద శిరసా గృహణామి. అవి ఆ అక్షంతలు తీసుకుని మీరు వేసుకోవాలి.
పువ్వచనం చెవులు పెట్టుకోసాను.